విశాఖపట్నం జిల్లాలో తహసీల్దార్గా పనిచేస్తున్న రమణయ్యపై దాడి చేసి హత్య చేయడాన్ని ఖండిస్తూ కలెక్టరేట్ కార్యాలయం వద్ద సంతాపం తెలియజేశారు. తహసీల్దార్ రమణయ్య పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. దోషులను వెంటనే అరెస్ట్ చేసి వారికి సత్వరమే శిక్ష పడేలా చేసి విధి నిర్వహణలో ప్రభుత్వ ఉద్యోగులపై ఇటువంటి దాడులు జరగకుండా ప్రభుత్వం తగు చర్యలు చేపట్టాలని కోరారు.
దాడులు తీవ్రంగా ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. రెవెన్యూ సిబ్బందిపై దాడులు, రెవెన్యూ సిబ్బందిపై దాడులు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖండించాలి రెవెన్యూ సిబ్బందిపై దాడులు, ఖండించాలి రెవెన్యూ సిబ్బందిపై దాడులు. జోహార్ తహసీల్దార్ రమణయ్య, జోహార్ తహసీల్దార్ రమణయ్య, జోహార్ తహసీల్దార్ రమణయ్య, తహసీల్దార్ రమణయ్య, జోహార్ తహసీల్దార్ రమణయ్య, జోహార్ తహసీల్దార్ రమణయ్య, జోహార్ తహసీల్దార్ రమణయ్య, తహసీల్దార్ రమణయ్య, జోహార్ తహసీల్దార్ రమణయ్య, జోహార్ తహసీల్దార్ రమణయ్య. నిన్న రాత్రి విశాఖపట్నంలో మరి తహసీల్దార్ రమణయ్య గారి పేర తెలియని వ్యక్తులు, గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దాడులు చేసి మరి ఆయన తీవ్రంగా గాయపరిచి అలాగే ఆ గాయాల వల్ల ఆయన మరి మరణించడం జరిగింది. ఆయన నిన్ననే మరి ఎన్నికల విధుల్లో నిర్వహంగా విజయనగరం జిల్లాకి ట్రాన్స్ఫర్ అయింది. నిన్న విజయనగరం జిల్లా కూడా జాయిన్ అయ్యి అలాగే తిరిగి రాత్రి మరి విశాఖపట్నం వారి నివాసం చేరుకోగా మరి గుర్తు తెలియని వ్యక్తి అతను ఆయనపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఆ గాయాల వల్ల ఆయన హాస్పిటల్కి తీసుకెళ్ళినా కానీ మరి ఆయన చనిపోవడం జరిగింది. మరి ఆయన ఆత్మ శాంతి కావాలని కోరుకుంటూ అలాగే మరి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ అలాగే మరి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ పక్కన ఏలూరు జిల్లా పక్కన కూడా వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వారి కుటుంబానికి కలగాలని కోరుకుంటున్నాం. అలాగే మరి రెవెన్యూ ఉద్యోగులపై మరి అనేక సందర్భాల్లో కూడా దాడులు జరిగినాయి. మరి ఎలాంటి దాడులు కూడా మరి పునరావృతం కాకుండా మరి ప్రభుత్వం ఆ రెవెన్యూ సిబ్బందికి మరి తక్షణ రక్షణ కల్పించాలని మరి ఇలాంటి దాడులు మళ్ళీ పునరావృతం కాకుండా మరి నిందితులను అయితే కఠినంగా శిక్షించాలని, అలాంటి కఠినంగా శిక్షించడానికి మరి ప్రత్యేక చట్టం కూడా తీసుకురావాలని మరి మా రెవెన్యూ సర్వీసెస్ పక్కన మేము కోరుతున్నాం. అలాగే మరి ఇలాంటి పునరావృతం కాకుండా మరి నిందితుని ఏదైతే నిందితుని కఠినంగా శిక్షించి మరి వారి కుటుంబానికి కూడా మరి ఆదరణ కలగాలని చెప్పేసి దానివల్ల మేము కోరుకుంటున్నాం. అలాగే మరి ఈ రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా ధైర్యంగా ఉండేసి మరి ముందుకు ఇలాంటి దాడులు కూడా పునరావృతం కాకుండా మనం కూడా అందరం ఎదుర్కొంటా కోరుకుంటున్నాం.